Hi friends, welcome back to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాళ వీడియోలో అయితే చాలా సింపుల్గా ఇంకా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలూ పరాటాని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా సింపుల్గా కూడా అయిపోతుందన్నమాట. అలాగే ఇంకా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూశాక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఆలూ పరోటా చేసుకోవడం కోసం అయితే ముందుగానే ఆలూని ఉడికించుకొని అలాగే గోధుమ పిండిని కూడా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఇక్కడ నేనైతే మీడియం సైజువి 2 తీసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేలోపు ముందుగానే ఉడికించుకున్న ఆలూనైతే వీడియో క్లిప్లో చూపించిన విధంగా తొక్క తీసేసి చిన్న చిన్నగా స్మాష్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూనైతే వేసుకోవాలండి. ఇప్పుడు ఆలు మొత్తం ఆ ఉల్లిపాయల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటూ గ్యాస్ని సిమ్లో పెట్టుకుని ఆలూను కూడా ఆనియన్స్తో పాటు కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలు మొత్తం ఆలు ఉల్లిపాయలకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఆలు కలర్ అయితే చేంజ్ అయిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చపాతీ చేసుకోవడం కోసం ముందుగానే కలుపుకున్న పిండిని అయితే మళ్ళీ ఒకసారి చేతులతో బాగా కలుపుకొని అందులో నుంచి ఒక చిన్న ఉండని సపరేట్గా తీసుకొని చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. ఇప్పుడు దానిపైన పొడిపిండి చల్లుకుంటూ మనం చపాతీని ఎలా ఒత్తుకుంటామో సేమ్ అలాగే చపాతీలాగా ఒత్తుకోవాలండి. కాకపోతే చపాతీ అంతా పలుచగా కాకుండా కొద్దిగా మందంగా ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇలా మనకి ఎన్ని పరాటాలు కావాలంటే అంతకు డబల్గా చపాతీలు ఒత్తుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడైతే పరాటా చేసుకోవడం కోసం అయితే మనం ముందు ఒత్తి పెట్టుకున్న చపాతీని ఒకటి అడుగున ఫస్ట్ వేసుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ని అయితే వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ స్టఫింగ్ మనకు పరాటా ఎంత సైజులో కావాలంటే అంత సైజులో పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న తర్వాత పైన ఇంకొక చపాతీతో కవర్ చేసేయాలి.
ఇలా కవర్ చేసిన తర్వాత మళ్ళీ రెండు చపాతీలు కొద్దిగా అతుక్కుపోయేలాగా లైట్గా ప్రెస్ చేసుకోండి. తర్వాత మనం ఎంతవరకు స్టఫింగ్ పెట్టుకున్నామో దానికంటే పెద్ద సైజు ఒక మూత తీసుకుని దానిని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆ పరాటా పైన పెట్టి నొక్కామంటే స్టఫింగ్ లేని చోట ఎక్సెస్గా ఉండే గోధుమ పిండి అయితే సపరేట్గా వస్తుందండి. పరాటా కూడా రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా చేసిన తర్వాత ఎక్సెస్ గోధుమ పిండి తీసేసి మళ్ళీ సైడ్లో ఒకసారి లైట్గా ప్రెస్ చేసేయండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయిన పరాటాని ఒకవైపు నుంచి రెండు చేతులతో నెమ్మదిగా తీసుకోవాలండి. ఒకవేళ ఫాస్ట్గా లాగేశారంటే మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. కాబట్టి కొద్దిగా నెమ్మదిగా తీసుకోండి. తీసుకున్న పరాటానైతే వేడివేడిగా ఉన్న పెనం పైన వేసుకొని, పెనం పైన వేసిన తర్వాత ఒకవైపు కాలనిచ్చి రెండవ వైపుకు తిప్పుకొని రెండవ వైపున కొద్దిగా నెయ్యి కానీ లేదంటే బటర్తో కానీ కాల్చుకోండి. నూనెతో కాల్చుకోవడం కంటే ఇలా నెయ్యితో కానీ లేదంటే బటర్తో కాల్చుకోవడం వల్ల పరోటా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకవైపు నెయ్యి అప్లై చేసిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా నెయ్యి అప్లై చేసేసి పరాటాని రెండు వైపులా బాగా కాల్చుకోండి. పరాటాలు అయితే భలే వచ్చాయండి, పొంగుతూ చాలా బాగా వచ్చాయన్నమాట. స్టఫింగ్ అనేది ఎక్కడా బయటికి రాకుండా ఇలా చేసుకోండి, పరాటాలు చాలా బాగా వస్తాయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పరాటాలు కూడా ప్రిపేర్ చేసేసుకొని కాల్చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. చూసారు కదండి, పరాటాని ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, స్టఫింగ్ అనేది ఎక్కడ బయటికి రాకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇక్కడ పరాటాని కొద్దిగా తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. లోపల స్టఫింగ్ పైన పొరలు పొరలుగా భలే వచ్చిందండి. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.